అనంతపురం జిల్లా అనంతపురం నగరంలో 13వ డివిజన్ తెలుగుదేశం మహిళా నాయకురాలు లక్ష్మీ నాయుడమ్మ మరియు జనబలం బాబా ఏపీ న్యూస్ ఛానల్ ద్వారా మాట్లాడారు. కూటమి ప్రభుత్వం వచ్చి 100 రోజులు అయింది అని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు త్వరలో ప్రజలందరికీ అమలు అయ్యేలా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషి, మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారని అన్న క్యాంటీన్ పేద ప్రజలకు చాలా ఉపయోగపడుతుందని, కేవలం 15 రూపాయలకే భోజనం దొరుకుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజల కష్టాల్ని ఆవేదన చూసి చలించి సకాలంలో ఆదుకున్నారు అని, కొన్ని సందర్భాల్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులతో కలిసి బోట్లు వెళ్లి ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు కూడా తాను స్వయంగా తీసుకెళ్లారని అనంతపురం టీడీపీ మహిళా నాయకురాలు లక్ష్మీ నాయుడమ్మ మరియు జనబలం బాబా ఏపీ న్యూస్ ఛానల్ ద్వారా మాట్లాడారు.
మన నారా చంద్రబాబు గారి 100 రోజు పరిపాలన మన రాష్ట్రంలో చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. 100 రోజుల్లోనే ఎటువంటి అభివృద్ధి ఉందంటే గత ప్రభుత్వంలో 5 ఏళ్ళ లేని అభివృద్ధి ఈ 100 రోజుల్లోనే చేసి చూపించిన ఘనత మన నారా చంద్రబాబు గారు. ఈరోజు అన్నా క్యాంటీన్, నిన్న మన అనంతపురం నగరంలో అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తే అందరూ వచ్చేసి చంద్రబాబు గారికి మొక్కొని పోతున్నారు. అయ్యా మాకు 3 పూట్ల కేవలం 15 రూపాయల్లోనే అన్నం చిక్కుతుంది అయ్యా అని చెప్పేసి అని. గతంలో 110 రూపాయలు 150 రూపాయలు పెట్టి భోజనాలు మనం కొనుక్కునే వాళ్ళం, పని చేసే వాళ్ళం, కూలి పనులు. ఈరోజు 5 రూపాయలకే మనం కడుపు నిండా భోజనం కనపడుతుందని చెప్పేసి అనేక వంటి ఈరోజు ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు, మొన్నటికి మొన్న మన విజయవాడలో వరదలు వచ్చి వరద బాధలకి ఆదుకున్న మన నారా చంద్రబాబు గారు గత ప్రభుత్వంలో చేసిన అప్పులు, బాధలు, కష్టాలు ఈరోజు ఎలా తీర్చుకోవాలయ్యా అని బాధలు మన నారా చంద్రబాబు గారు అది ఉన్నా ఒక పక్కన ప్రజల కోసం ఆలోచిస్తూ ఆ బాధలన్నీ వీళ్ళు పెట్టిపోయినా వీళ్ళకి చేస్తాము, వాళ్ళకి తగిన బుద్ధి తగులుతుందని చెప్పేసి ఈరోజు నారా చంద్రబాబు గారు ప్రజల ఆలోచనలతో ముందడుగేసి అభివృద్ధి కోసము ముందడుగు వెళ్తున్నారు. అంతేకాదు, ఈరోజు నారా చంద్రబాబు గారు గత ప్రభుత్వంలో పింఛన్లు ఏవైతే గినా మీకు 2500 రూపాయలు ఇస్తాను అని చెప్పేసి మాట చెప్పి 200 రూపాయలు ఎవరికో భిక్షలకి తీసుకుని మేము బిచ్చం ఎత్తాన్నాం అన్నట్ల ప్రజలకి అలా చేసి ఆ విధంగా చేసిన వాళ్ళు గత ప్రభుత్వం. ఇదే మన ప్రభుత్వంలో ఏవైతే నారా చంద్రబాబు గారు మాటిచ్చారో మన ప్రభుత్వం ఇంకా వస్తానే వాళ్ళకి 4000 రూపాయలు అలాగే 6000 రూపాయలు ఏవైతే మాట చెప్పారో తక్షణమే వాళ్ళకి అందించడం జరిగింది.
100 రోజుల పరిపాలన ఎలా ఉంది అనే దాని గురించి ఒక 5 నిమిషాలు మాట్లాడుకుందాము. చంద్రబాబు నాయుడు 100 రోజుల పరిపాలన ఎలా ఉంది అంటే ఎక్సలెంట్ అని చెప్తాం మేమైతే. ఎందుకంటే ఆయన సీఎం కుర్చీ కూర్చున్నప్పటి నుండి ఒకటే కష్టాలే ఉన్నాయి. లోటు బడ్జెట్ అంటే చాలా చాలా లోటు బడ్జెట్. గత ప్రభుత్వం అంతా తినేసి కాళ్ళతో తొక్కేసినా కూడా బడ్జెట్ పైకి లేవలేని పరిస్థితిలో ఉన్న అంత లోటు బడ్జెట్లో కూడా ఏదైతే చెప్పినారో పెన్షన్ ప్రతి ఒక్కటి అమల్లోకి వస్తున్నాయి. గత కొన్ని కొన్ని రోజుల క్రితం జరిగిన బుడమేరు ప్రాజెక్టు అది వరద బాధితుల నుంచి ఆ లోతు బడ్జెట్ పూడ్చడానికే చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు చంద్రబాబు నాయుడు సార్. కానీ అటువంటి సందర్భంలో కూడా ఏదైతే చెప్పినారో 1వ తేదీ పెన్షన్ కానీ సూపర్ 6 పథకాలన్నీ కొన్ని రిలీజ్ అయినప్పటికీ ఇంకా కొన్ని దీపావళికి గ్యాస్ సిలిండర్లు కావచ్చు, ఇప్పటికే 1400 బస్సులు ఆర్టీసీ బస్సులు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆ బస్సులు కూడా మహిళలకు ఉచిత ప్రయాణం తొందరలోనే కల్పిస్తారు. ఒక్కొక్క మహిళకి పొదుపు ద్వారా 10 లక్షల రూపాయలు కూడా అమౌంట్ సున్నా వడ్డీ కింద వచ్చే విధంగా తయారు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు సారు. ఈ పరిపాలన మంచి పరిపాలన అంటే 100% మంచి పరిపాలన. స్టిక్కర్స్ వచ్చినాయి సచివాలయానికి, ఎప్పుడెప్పుడా అని మేము ఎదురు చూస్తున్నాం. ఆ స్టిక్కర్స్ అన్ని తీసుకెళ్ళి ప్రతి ఇంటికి డోర్ టు డోర్ తిరిగి మా చంద్రబాబు నాయుడు సార్ పరిపాలన ఇలా ఉంది, ఈ విధంగా ఉంది, ఎవరికైతే ఏ ఇబ్బందులు ఉన్నాయో దయచేసి మీరు మాకు చెప్తే మేము అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్న ఆధ్వర్యంలో కావచ్చు, తెలుగుదేశం ప్రభుత్వం ఆధ్వర్యంలో నా చంద్రబాబు నాయుడు సార్ ఆదేశాల మేరకు అర్బన్ ఆఫీస్లో తీసుకెళ్ళి అన్న ద్వారా కావచ్చు, కార్పొరేటర్ల ద్వారా కావచ్చు, వార్డులో ఎవరికి ఏది సమస్య వచ్చినా కూడా చెప్తే మీరు ఏ టైంలో చెప్పినా కూడా నేను స్పందిస్తానని దగ్గుపాటి ప్రసాద్ అన్న గారు కూడా చెప్పినారు. అదేవిధంగా ఎవరికి ఏ ఇబ్బందులు వచ్చినా కూడా ఆదుకుండే రెడీగా ఎమ్మెల్యేలు, ఎంపీలు స్వచ్ఛందంగా పాల్గొని మేము తెలుగుదేశం కార్యకర్తలు మేము కూడా స్వచ్ఛందంగా పాల్గొని మీ అందరూ అవసరాలు తీరుస్తామని మేము ఈ విధంగా మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా చంద్రబాబు నాయుడు సార్ పరిపాలన బాగోలేదు, సూపర్ 6 పథకాలు ఏవి రాలేదు అని కొంతమంది కళ్ళు బైర్లు కమ్మి వాళ్ళకి చెప్తున్నారు. అవి ఏవి ప్రజలు నమ్మే విధంగా లేదు. అదేవిధంగా మాట్లాడాలనుకుంటే తిరుమల దేవస్థానం అంటే ఒక కలియుగ పురుష ప్రత్యక్ష దైవం ఆయన. ఆయనకి లడ్డు ఏ విధంగా అక్రమాలు జరిగినాయో అది ప్రజలంతా కళ్ళతో చూస్తున్నారు. 320 రూపాయలకే ఎక్కడుందయ్యా నెయ్యి, ఎక్కడుంది చెప్పండి? 320 ఏ నెయ్యి తీసుకున్నా కూడా 650, 700 తక్కువ ధరల్లో లేవు. మరి నువ్వు ఏ నెయ్యి కలిపినావో అని అందులో అక్రమం మేము చేయలేదు, తిరుమల తిరుపతి దేవస్థానము అది వాడుకుంటున్నారు ఆయన అని చెప్పేసి మీరు రాజకీయ పరంగా వాడుకుంటారు అని చంద్రబాబు నాయుడు సార్ నిందిస్తున్నారే. ఒక సిగ్గుచేటు ఎక్స్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 320కి నువ్వు నెయ్యి ఎక్కడ తెస్తావో చెప్తే ఆ ఒక్క పాయింటే చాలు ప్రజలకు నువ్వు ఏం చెప్పాలనేది నీకు అర్థమైపోతుంది. అది ఒకటి క్యాన్సర్ హాస్పిటల్ నిన్న లోకేష్ బాబు గారు ఆ పాళ్యంలో రిలీజ్ చేయడం జరిగింది. ఏదైతే వాళ్ళు మాట యువగళంలో చెప్పినారో నారా లోకేష్ బాబు గారు ప్రతి ఒక్కటి తండ్రి కావచ్చు, కొడుకు కావచ్చు, మేము ఏదైతే అమల్లోకి తెచ్చినామో, ఏదైతే ఆ రోజు ప్రజలకు చెప్పినామో అది ఒకటొకటిగా ప్రజల్లోకి అమలు చేస్తామని.